హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వచ్చేసామండి, వచ్చేసాం. డెకరేషన్ అయిపోయింది, అరేంజ్మెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు శ్రీమంతం వేడుక్కి వచ్చేసాం. ఎందుకంటే త్వరలో మా బుల్లి పాపాయి రాబోతుంది కదా బయటికి. మా బుల్లి పాపాయికి స్వాగతం చెప్తూ ఇది ఒక అకేషన్ జరుపుకుంటున్నాం అనమాట. అందరినీ ఇన్వైట్ చేసి అందరి చేత కూడా ఆశీర్వాదం ఇప్పిస్తే మా బుల్లి పాపాయి చక్కగా సంతోషంగా బయటకు వస్తుంది కదా. అందుకని అందరినీ పిలిచి చక్కగా ఇలా సంబరం చేసుకుంటున్నాం. చూడండి, అంత డెకరేషన్ అంతా ముందు వీడియోలో చూపించేశాను కదా, అయినా కూడా ఒకసారి మళ్ళీ లైట్గా అంతా చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగున్నాయి డెకరేషన్ అంతా కదా. అందరికీ నచ్చినాయండి, అందరికీ ఇష్టమైందా? ఇగో ఇక్కడ వీళ్ళెవరు తెలుసా? మా ప్రోగ్రామ్కి యాంకర్లు అండి. మా ప్రోగ్రామ్కి యాంకర్లు రెడీ అయిపోతా ఉన్నారు. ఈ ముగ్గురు యాంకర్లు కలిపి డిస్కస్ చేసుకుంటున్నారు, మనం ఎలా చెయ్యాలా ఏం చేయాలని. చెప్పాను కదా మేము గేమ్స్ క్విజ్ అన్నీ కండక్ట్ చేస్తున్నామని. దీనికోసం ముగ్గురు యాంకర్లని అపాయింట్ చేసాం. వీళ్ళు ముగ్గురు కలిపి డిస్కస్ చేసుకున్నారు. ముగ్గురు యాంకర్లు అంటే ఎవరో ప్రొఫెషనల్ అనుకోవాకండి, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు, కోడలు, మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి. ఇక్కడ మా అమ్మాయి వచ్చి కూర్చుంది. ఇంకా మేము ఇంకా వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉన్నాం. వస్తున్నారు ఇంకా జనాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి అందరూ వస్తున్నారు. మా అల్లుడు గారు హడావుడిగా తిరుగుతూ ఉన్నారు. ఇక ఫస్ట్ నేను మా అమ్మాయికి కొంచెం పసుపు కుంకుమ పెట్టి బట్టలు పెట్టి ఆశీర్వదించి అది చలిమిడి తినిపిస్తూ ఉన్నాను అనమాట. తర్వాత వరుసన అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఇక మా అల్లుడు గారు వచ్చారు. ఇక తనకి హారం వేసి తను కూడా పసుపు కుంకుమ చక్కగా పూసి ఆశీర్వదిస్తున్నాడు. చూసారా, బాగుంది కదా. ఇక్కడ ఇగో వీళ్ళందరూ రెడీ అయిపోతారు. మిగతా వాళ్ళు కూడా వచ్చి పసుపు కుంకుమ ఇవ్వడానికి ఇక్కడ మా అల్లుడు గారు వాళ్ళు అనమాట, వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మా యాంకర్స్ ఇక్కడ రెడీ అయిపోతున్నారు. యాంకరింగ్ చేయడానికి అక్కడ రెడీ చేసుకోవడానికి ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేద్దామా అని రెడీగా ఉన్నారు. రెడీగా ఉండి వచ్చేసారు. చూడండి,
Ganesh song by Vaishnavi.
Yes uncle బాగా గుర్తుపెట్టు.
స్టార్టింగ్ ఒక వినాయకుడి పాటతో స్టార్ట్ చేశారు.
చాలా చక్కగా పాడింది కదా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయేనండి. కానీ పక్కనంతా బాగా డిస్టర్బెన్స్గా ఉండటం వల్ల సరిగ్గా క్లియర్గా వినిపించలేకపోతుంది. చూడండి, మా అల్లుడు వాళ్ళ అమ్మ, మా అల్లుడు వాళ్ళ తమ్ముడు కూతురు అనమాట. ఇది మా ఫ్రెండ్స్ గ్యాంగ్ చూడండి. మా ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉన్నారు. అందరూ రాలేదు, ఇంకా కొందరు వచ్చిన వాళ్ళ వరకు వచ్చిన ఫోటో. ఇక్కడ మా వారి మేనమామ అత్తయ్య అనమాట. అందరూ ఒక్కొక్కరు వచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని వీడియోలు మిస్ అయిపోయినాయండి. అన్నీ తీయటానికి అటు ఆ ప్రోగ్రాము ఇటు ఇది అన్నీ తీస్తానికి కొంచెం కష్టమైపోయి రెండు వైపులా తీయటానికి కుదరక కొన్ని కొన్ని కుదరలేదనమాట. వీలైనంత వరకు కొన్ని కొన్ని చూపిస్తూ ఉన్నాం. వీళ్ళు యాంకరింగ్ చేస్తే అవతల గేమ్ కండక్ట్ చేస్తున్నారు. ముందుగా హౌసీ గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసి ఆడుతూ ఉన్నారు చూడండి. వీళ్ళు ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్కటి చెప్తా ఉన్నారు. అటు పక్కన చూడండి, అందరూ వచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు. చక్కగా అక్షంతలేసి పసుపు కుంకుమ ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళు ఇక్కడ గేమ్ కండక్ట్ చేస్తుంటే వీళ్ళందరూ ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు చూడండి. ఇంకా జల్దీ 5 ఎవరికి వచ్చిందో తెలుసా? మా అల్లుడు గారి తమ్ముడికేనండి. జల్దీ 5 వచ్చింది, చక్కగా గిఫ్ట్ వచ్చేసింది. అది చూడండి, 5 అయిపోయినాయి. అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, హౌసీ గేము జల్దీ 5 తర్వాత ఫస్ట్ రో సెకండ్ రో ఇలా ఉంటుంది కదా, అదేనండి. ఫస్ట్ జల్దీ 5 అయిపోయింది, దానికి గిఫ్ట్ ఇచ్చేశారు. ఇంకా యాంకరింగు తర్వాత క్విజు, ఇంకా కొన్ని గేమ్స్ పెట్టారు. అలాగే చిన్నపిల్లలది ఒక డ్యాన్స్ ఉంది. ఇవన్నీ చూపించాలంటే కొంచెం పక్కనంతా డిస్టర్బెన్స్, బాగా క్రౌడ్ ఉంది, అందుకని చెప్పి డిస్టర్బెన్స్ ఉంది, అందుకని క్లియర్గా చూపించలేకపోతున్నాను. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట ఎలాగా అనేది. అది చూపిస్తుంటే మీకు అందరికీ అర్థం కాదు, ఆ సౌండ్ తోటి డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి అర్థం కావద్దు. అందరు సైలెంట్గా ఉండరు కదా, ఇంతమంది జనాలు ఉన్నప్పుడు ఎవరి పాటికి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. మీకు వినాలన్నా కూడా ఒకటి కూడా అర్థం కాదు. అందుకని చెప్పి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వాళ్ళు మొత్తం చేస్తున్నారు చూడండి.
How is he so lucky with the first five?
మా యాంకర్లు ఎంత యాక్టివ్గా అందరినీ ఇంట్రెస్ట్గా బాగా చూపిస్తున్నారు చూడండి. అగో అబ్బాయి వచ్చాడు చూసారా, మా అల్లుడు వాళ్ళ తమ్ముడు, తనకు వచ్చింది ఫస్ట్ ప్రైజు. తర్వాత కూడా వాళ్ళ వైఫ్కి వచ్చింది, వాళ్ళ కూతురికి వచ్చింది. అదేంటే మొత్తం వాళ్ళకే వచ్చేసినాయి అండి గిఫ్ట్లు, 3 గిఫ్ట్లు వాళ్ళకే వచ్చేసినాయి. వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్గా మా అల్లుడు గారి తరఫున అన్నమాట వీళ్ళందరూ, వాళ్ళందరికీ చాలా గిఫ్ట్లు వచ్చినాయి. అగో వాళ్ళ పాపకు వచ్చి, ఆ చిన్న పాపకు కూడా వచ్చింది చూడండి. ఆ చిన్న పాపతో కూడా ఆడిచ్చారు. ఇగో మా అల్లుడు గారి తమ్ముడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎంత బాగా ఎంకరేజ్ చేస్తా అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు.
వీళ్ళిద్దరు మా యాంకర్స్ అందరూ మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కోడలండి. చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా చేశారు, చాలా బాగా కండక్ట్ చేశారు. ఇగో ఇక్కడ ఇది జరుగుతా ఉంది. ఇక మా ఫ్రెండ్స్ అందరూ, ఇంకా మిగతా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. అందరం కలిసి ఇలా చూడండి ఫోటోషూట్ తీసుకున్నాం. మా ఫ్రెండ్స్ సర్కిల్ చాలా పెద్దది ఉంది, ఇంకా అందరూ రాలేదు, కొందరు మాత్రం వచ్చారు, కొందరు మళ్ళీ కొంత లేట్గా వచ్చారు. ఇక మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అనమాట, మా ఓల్డ్ ఆఫీసు. ఇక మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు. మా అబ్బాయి ఫ్రెండ్స్ కూడా చాలామందిని పిలిచాడు, వీళ్ళే వచ్చారనమాట, ఇంకా అందరూ రాలేదు. ఇక్కడ ఇంకా మా అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ మా చెల్లెళ్ళు అండి. మా గ్రూప్ ఇదంతా మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో మా చెల్లెళ్ళు అందరూ కలిపి పిల్లలు, మా చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలు, మేము నలుగురు, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, ఇంకా మా చెల్లెలు వాళ్ళ తోడుకోళ్ళు, మా కజిన్ తను, ఇంకా వీళ్ళ పిల్లలు అందరూ కలిసి మా వదిన కూడా ఉంది ఇక్కడే. అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నాం. మగవాళ్ళని పిలిచామండి. మగవాళ్ళు ఒకళ్ళు దొరికితే ఒకళ్ళు దొరకరు గ్రూప్ ఫోటోకి. ఒకళ్ళని పిలిచే లోపు ఇంకొకళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ పనుల మీద బయట తిరుగుతున్నారు కదా, వాళ్ళని పిలిచి వాళ్ళందరితో తీసుకోవాలంటే కుదరలేదనమాట. అయ్యో వీళ్ళ కోసం వెయిట్ చేస్తే మనకు అవ్వదులే అని చెప్పి మా వరకు మేము తీసుకున్నాం. ఇలాంటప్పుడే కదా గ్రూప్ ఫోటో విడప్పుడు అందరు కలవరు కదా, కలిసినప్పుడు గ్రూప్ ఫోటో తీసుకోవాలి కదా. చూడండి వాళ్ళని పిలుస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైపు వెళ్ళారనమాట. ముఖ్యంగా మా ముందు మా వారే రావట్లేదు, ఆయన ఆ పనుల్లో అవి చూసుకుంటా భోజనాల దగ్గర అదంతా చూసుకుంటూ అక్కడ బిజీగా ఉన్నారు. ఇక్కడ మా అమ్మాయి ఫ్రెండ్ వచ్చింది చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో అసలు నిజంగా ఒక సంతోషమైన విషయం ఏంటంటే, ఫ్రెండు తను వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చెల్లి అందరిని తీసుకొని వచ్చింది. ఎంత హ్యాపీ కదా నిజంగా. ఫ్రెండ్స్ అంటే ఎంత ఎలా ఉంటారు, హార్ట్ఫుల్గా ఎంత బాగుంటారు అనేది వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. చూడండి వాళ్ళు వచ్చి వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళు హిందీ అనమాట. వాళ్ళు చూడండి తను వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం పైన ఒక చున్నీ లాంటివి వేసేసి చక్కగా బొట్టు పెట్టి వాళ్ళ శాస్త్రం ప్రకారం గాజులేసి అందరూ పేరు పేరున అందరూ బట్టలు పెట్టారు. డాక్టర్ అండి, డాక్టర్ అయ్యి ఉండి అసలు ఏమి ఎంత సింపుల్గా ఎలా వచ్చింది. మాకు కోవిడ్ టైంలో కూడా తనే మెడికేషన్ అంతా అనమాట, ఆన్లైన్లోనే చక్కగా మెడిసిన్స్ అంతా ఇచ్చి మాకు చాలా బాగా చూసుకుంది. మాకెవ్వరికి ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మా రిపోర్ట్స్ పంపిస్తాము, తను సలహాలు ఇస్తూ ఉంటుంది. తను డాక్టర్ అయ్యి ఉండి కూడా ఎంత సింపుల్గా ఎలా ఉంచండి. మా అమ్మాయి చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తర్వాత మేమందరం కూడా ఫోటోలు తీసుకున్నాం. ఇక మా ఫ్యామిలీ, మా కూతురు, అల్లుడు, మా అబ్బాయి, మేమిద్దరం. తర్వాత మా అల్లుడు గారి ఫ్యామిలీ పక్కన, ఇక్కడ ఇటు మేము, అటు మా అల్లుడు గారు, వాళ్ళ తమ్ముడు, తమ్ముడు భార్య, వాళ్ళ అమ్మ, ఇక్కడ వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాప అనమాట. అందరం కలిసి లాస్ట్లో ఇంతవరకు మాత్రం గ్రూప్ ఫోటోలకి వచ్చారు చక్కగా. ఇంకా మా వాళ్ళు అందరూ మగవాళ్ళు అందరూ పిల్లలు, మగపిల్లలు కానీ మగవాళ్ళు పెద్దవాళ్ళు కానీ అసలు మాకు దొరకలేదనమాట. పిలుస్తానే ఉన్నాం, ఆ సందడిలో వాళ్ళు ఎటు వెళ్ళారో కూడా తెలియదు. లాస్ట్లో ఇలా ఫోటోషూట్ అంతా చేసేసుకున్నారు.
ఇగో మా ఫ్రెండ్స్ అనమాట, మా ఫ్రెండ్ సావిత్రి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మాయి అల్లుడు. అవి వచ్చిన వాళ్ళ వరకు వచ్చిన కొన్ని వీడియోలు అన్నీ తీయటానికి అవ్వలేదండి. అటు ఆ యాంకరింగ్ వైపు అటు ఇటు రెండు తీసుకో. ఇగో మా ఫ్రెండ్స్ అందరము చక్కగా వెనక నెట్ జల్లదు కామన్గా అందరం కామన్గా ఉండాలని, ఒకే ఈక్వల్గా యూనిటీగా ఉండాలని నెట్ జల్లు వేసుకున్నాం. చూసారా బాగున్నాయా, ఎలా ఉందండి? ఇవన్నీ నేనే ప్రిపేర్ చేశానండి. చూసారా, ఇంకా నాదే ఫుల్ ఫ్లవర్స్ కవర్ అయిపోయింది, చిన్నది అయిపోయింది. మిగతా వాళ్ళకి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ నేనే ప్లాన్ చేసి మా అమ్మాయి ఫంక్షన్లో అందరం చేసుకోవాలని చెప్పి చేశానన్నమాట. ఇక మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి కదా, మేమందరం కలిసి మా అక్క చెల్లెళ్ళు అందరం కలిసి ఇక్కడ హారతి ఇస్తున్నాం. ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. మాకు వీడియోలు తీయటానికి ఇంకా కొంచెం ఇంకా చాలా వీడియోలు రావాల్సి ఉందండి. అవన్నీ తీయటానికి కొంచెం మాకు అందరి బిజీగా ఉండి ఎవరికి తీయటానికి అవ్వలేదు. ఇక్కడ కూడా చూడండి, మేము హారతి ఇస్తుంటే మా పాప, తను మా ఫ్రెండ్ వాళ్ళ పాప పాట పాడుతుంది చూడండి.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ, ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕರೆಯುತ ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ, ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದಿ ಹೊಳೆಯುವ ಜನಕರಾಯನ ಕುಮಾರಿ ಬೇಗ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
చాలా బాగా పాడిందిగా, కానీ క్రౌడ్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగో మా కజిన్, మా చెల్లెలు వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా చివరికి భోజనాలకు వచ్చేసాం. భోజనాలు అందరూ అయిపోయింది, మేము చివరిలో తింటున్నాము. మాకైతే ఏం మిగలలేదు లేదు, అన్నీ అయిపోయింది. బాగా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మంది వచ్చారనమాట. అందుకని భోజనాలు మాకు ఎక్కువ మిగలలేదు. అసలు చివరికి వైట్ రైస్ కూడా మిగలలేదు. ఏమేమి పెట్టాము చూడండి, పలావు, కుర్మా, పన్నీర్ కుర్మా, అలాగే మేము మిరపకాయ బజ్జీలు, ఇంకా బొబ్బట్లు అండి, మాది బొబ్బట్టు భోజనము చాలా బాగుంది. బొబ్బట్లు కూడా కొబ్బరి బెల్లంతో చేశారు, చాలా చాలా బాగున్నాయి. బొబ్బట్లు అనేసరికి మాకు నెయ్యి వేసి ఇస్తారు చూడండి. చివరికి ఏం మిగిలినాయి చూడండి, అన్నీ అయిపోయినాయి అనమాట. పాయసం అయిపోయింది, ఇక బొబ్బట్లు మిరపకాయ బజ్జీలు మాత్రం కొంచెం ఉన్నాయి. ఇది పన్నీర్ కుర్మా అనమాట. ఇవన్నీ నేను ఫస్ట్ వీడియో తీసుకోవాల్సింది, నేను ఫస్ట్ అక్కడ బిజీలో ఉండి తీసుకోలేదు. పలావు, పెరుగు చట్నీ, ఇక్కడ వైట్ రైస్ కొంచెం ఉంది. నేను తినే టైంకి అయితే వైట్ రైస్ కూడా అయిపోయింది. సాంబార్ అయితే చాలా బాగుంది, అందరికీ నచ్చింది అనమాట. పప్పు, అలాగే రసము, ఇంకా చూడండి పెరుగు. ఇక్కడ కూసంబరి మాది తెలుసు కదా, వడపప్పు ఇలా కూసంబరి ఇలా చేస్తారు. తర్వాత అప్పడాలు, బీన్స్ ఫ్రై, ఇంకా ఇవి చూడండి కిళ్ళీలు, ఐస్ క్రీములు. ఇవి మాత్రం కొంచెం కిళ్ళీలు మాత్రం మిగిలిపోయినాయి. అరటిపండు ఇవి కూడా చివరికి ఆ సెక్యూరిటీ వాళ్ళు వడ్డించేవాళ్ళు వాళ్ళే తీసుకెళ్లారు. ఊరగాయ పచ్చడి, ఉప్పు, ఇక ఐస్ క్రీములు. ఇంకా చివరికి మేము వచ్చేసరికి అది ముందు వీడియో తీసుకోవడానికి ఇవి అవ్వలేదు, ఎందుకంటే నేను అక్కడ ఫస్ట్ మా అమ్మాయి హడావుడిలో వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు మనకు టైం ఉంటుంది, కానీ మన ఇంట్లో ఫంక్షన్కి మాత్రం మనకు టైం దొరకదు. ఈ రెడీ అవ్వటం, మనకి ఇవన్నీ చూసుకోవడం, వచ్చిన వాళ్ళని చూసుకోవడం, ఇదంతా సరిపోతుంది కదా. చూసారా, కొంచెం పాయసం, బొబ్బట్టు, మిరపకాయ బజ్జీ, పలావు, పెరుగు చట్నీ. చూసారా ఎలా ఉన్నాయండి భోజనాలు? నచ్చినాయా మీకు కూడా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.